ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ ప్రతిరోజు MDM రిజిస్టర్స్ను రాస్తూ ఉంటారు. ఈ అప్లికేషన్ యూజ్ చేసి ఈజీగా మన యొక్క రిజిస్టర్స్ని నెలాఖరున PDF రూపంలో ప్రింట్ చేసి మన సంతకం చేసి డైరెక్ట్గా ఆఫీస్కి సబ్మిట్ చేసే విధంగా ఇది ఉంటుంది. ఈ అప్లికేషన్ కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ వైట్గా ఉన్నటువంటి ఈ బాక్సులో మనము డేటా ఎంటర్ చేయవలసి ఉంటుంది. షేడ్ చేసి ఉన్నటువంటి ఈ బాక్సులో మనము మోడిఫికేషన్ చేయాలన్నా ఏది చేయాలన్నా అవదు, ప్రొటెక్ట్ చేయబడి ఉంటుంది. ఈ అప్లికేషన్లో ముఖ్యంగా మనకి ఎక్కువ ఉపయోగకరంగా ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే మంత్ స్టార్టింగ్ డేట్ మనము ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఉదాహరణకి 1/7/2025, 2025 ఇవ్వచ్చు. మీరు డైరెక్ట్గా 25 అని కూడా ఇలాగా ఈ విధంగా మీరు టైప్ చేసినా కూడా ఇది ఆటోమేటిక్గా ఇది ఇక్కడ సెలెక్ట్ అవుతూ ఉంటుంది. జూలై అనే కాదు, మీరు ఎనీ మంత్, ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు 12వ నెల, అలాగే నేను ఇది 2025 కదా, 2030 కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేసుకున్న 1 నెక్స్ట్ ఆగస్ట్ కదా, ఈ విధంగా 2025 అయినా మధ్యలో మంత్ నేము ఇన్ వర్డ్స్ రాసినా కూడా ఇది ఆటోమేటిక్గా ఈ డే సెలెక్ట్ అవుతూ ఈ డేకి అనుగుణంగా మిగతావన్నను రైసు అలాగే చిక్కీ ఎగ్గు అవన్నీ కూడా ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతూ ఉంటాయి. ఉదాహరణకి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆ మంత్ స్టార్టింగ్ డేట్ వస్తూ సండే ఏదైతే వస్తుందో అది ఏ డేట్లో వచ్చినా కూడా సండే అనేది రెడ్ హైలైట్ అవుతూ ఉంటుంది. ఆ రోలు పర్టికులర్స్ మనం ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ టోటల్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఈ అటెండెన్స్ కూడా మనం ఇది మాన్యువల్గా మనం ఎంటర్ చేయాలి. టేకెన్ MDM కూడా మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ రైస్ కాలంలో ఇక్కడ పెర్ హెడ్ రైస్ క్వాంటిటీ ఎంత అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ మంత్ స్టార్టింగ్ OB మనము ఎంటర్ చేసుకుంటాము. ఏ తేదీలో మనకి ఎంత రైస్ రిసీవ్ చేసుకున్నాం అనేది మనం ఎంటర్ చేసుకోవాలి. అలాగే యూటిలైజ్ అనేది ఆటోమేటిక్గా మన roll particulars total MDM taken దానికి అనుగుణంగా ఇక్కడ యూటిలైజేషన్ అన్నమాట వస్తూ ఉంటుంది. ఇక్కడ 15 మంది విద్యార్థులు కాబట్టి కేజీన్నర. అలాగే ఏ తేదీలో ఎంత స్పాయిల్ ఆ క్వాంటిటీ అనేది మనము ఎంటర్ చేసినట్లయితే యూటిలైజేషను స్పాయిల్డ్ పోను మనకి మిగిలిన బ్యాలెన్స్ అన్నమాట చూపిస్తుంది. ఈ బ్యాలెన్స్ని యాజ్ it ఈజ్గా మనము నెక్స్ట్ డే ఓబీకి ఎంటర్ చేస్తాం. ఈ ముఖ్యంగా ఇది గమనించండి, ఇది ప్రాథమిక పాఠశాల 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ప్రైమరీ స్కూల్కి మాత్రమే ఈ అప్లికేషను వర్తిస్తుంది. పర్ హెడ్ కాస్ట్ ఇక్కడ మనం ఎంటర్ చేసినట్లయితే ఇది ఆటోమేటిక్గా టోటల్ ఆ రోజు ఎంత MDM ఖర్చు అనేది ఇక్కడ టోటల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మిగిలినటువంటి ఈ కాలమ్స్ అన్నీ ఇక్కడ ఎగ్స్, చిక్కీ ఇవన్నీ కూడా ఇలాగే మనము ఎంటర్ చేయాలి. హాలిడేస్ కనుక ఏవైనా వస్తే మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. ఇవి రాయటం వల్ల మీకు ఎటువంటి ఈ డేటాలో చేంజెస్ ఏమీ రావు. ఫర్ ఎగ్జాంపుల్ టేకెన్ MDMలో మాత్రము ఇక్కడ మనము ఓన్లీ నంబర్స్ మాత్రమే ఎంటర్ చేయాలి. డే వైజ్ డీటెయిల్స్ రాసిన తర్వాత ఆటోమేటిక్ ఇవి టోటల్ అనేది క్యాలిక్యులేట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనకి టోటల్ ఆ మంత్లో ఉన్న ఖర్చు ఎంతైతే బిల్లు మనకు MDM bill అనేది ఇక్కడ టోటల్లోకి ఇక్కడ వస్తుంది. ఆ నెల ఎంతైతే అమౌంట్ ఇక్కడ ఖర్చు వస్తుందో దాన్ని ఇక్కడ మనము ఇన్ వర్డ్స్లో మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది ఇన్ వర్డ్స్లో రాయడం వల్ల ఇచ్చిన డేటా అంతా ఇక్కడ ఇన్ వర్డ్స్ రాసింది క్యాష్ వాచర్లోకి సింక్రనైజ్ అవుతూ ఉంటుంది. మీ యొక్క డైస్ కోడ్ ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ మీరు ఫిల్ చేయండి. MDM enter చేయగానే ఆటోమేటిక్ మనకి ఇక్కడ ఎన్ని వర్కింగ్ డేస్ అనేది ఆటోమేటిక్గా ఆ నెలకి ఇక్కడ చూపిస్తుంది. క్యాష్ వాచర్లో మంత్ ఎండింగ్లో మనం చూపించవలసిన ఇంకొక డేటా ముఖ్యమైనది. ఇది ఆటోమేటిక్గా అది మనం ఇచ్చిన డేటాకు అనుగుణంగా రైస్ కాలంలో చూడండి, మనం ఓపెనింగ్ ఓబీ అలాగే రిసీవ్ టోటల్, ఈ యూటిలైజ్డ్, అలాగే డ్యామేజ్డ్, క్లోజింగ్ బ్యాలెన్స్ ఇవన్నీ కూడా మనం ఆ డేటా షీట్లో ఏవైతే ఇస్తామో అవన్నీ ఇక్కడ క్యాలిక్యులేట్ అవుతూ మైనస్ అవుతూ మనకి ఏదైతే ఇక్కడ మనం ఫిగర్ రాయాలో ఆటోమేటిక్ ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మంత్ వర్కింగ్ డేస్ ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మనకి రిక్వైర్ ఫర్ నెక్స్ట్ మంత్ అనేది ఇక్కడ మనకి ఆటోమేటిక్గా అది చూపిస్తూ ఉంటుంది. ఇది నెక్స్ట్ మంత్ వర్కింగ్ డేస్ 23 అనుకుంటే 23 అనేది ఇక్కడ మీరు టైప్ చేయండి. లేదంటే ఇక్కడ ఈ డ్రాప్ లిస్ట్లో మీరు ఇలాగా ఈ నంబర్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకోకుండా మీరు డైరెక్ట్ నెంబర్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే దానికి అనుగుణంగా ఇక్కడ మనకు వస్తూ ఉంటుంది. అలాగే డెసిమల్లో చూపిస్తుంది కదా మీకు క్యాష్ వాచర్లో ఇది రౌండ్ చేసి అక్కడ మీకు చూపిస్తుంటుంది. స్కూల్ పేరు ఇక్కడ మీరు టైప్ చేయండి, స్కూలు, మండలు, ఇవి మంత్ అండ్ ఇయర్ మాత్రం మీరు ఎంటర్ చేయవలసినటువంటి అవసరం లేదు. ఈ డేటు ఇక్కడ మనం ఎంటర్ చేయగా ఇయర్ అనేది ఆటోమేటిక్గా అక్కడ సెలెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా మనం డేటా ఇచ్చిన తర్వాత మనము క్యాష్ వాచర్ మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది కదా, ఆ క్యాష్ వాచర్ని ఇక్కడ ఈ బాటంలో చూసినట్లయితే ఇక్కడ క్యాష్ వాచర్ అనేది రెండో షీట్ ఉంటుంది. ఆ రెండో షీట్ని సెలెక్ట్ చేయండి. ఇలా చూసినట్లయితే చూడండి, ఇక్కడ మనము అక్కడ ఇచ్చిన డేటా ప్రకారము ఇక్కడ డీటెయిల్స్ మొత్తము ఆ క్యాలిక్యులేషన్స్ మొత్తం కూడా ఇక్కడ మనకు ఎపీర్ అవుతాయి. ఇందులో మనము ఎటువంటి మోడిఫికేషన్ కానీ ఏది చేయటానికి అవ్వదు. ఈ అప్లికేషను మనము ఎన్ని నెలలైనా ఎప్పుడైనా ఇది యూజ్ చేయొచ్చు. మంత్ ఎండింగ్లో మనము క్యాష్ వాచరు ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత, లేదు అంటే మన పీడిఎఫ్లో సేవ్ చేసుకున్న తర్వాత, ఒకవేళ అది కూడా కానప్పుడు యాజ్ it ఈజ్గా అప్లికేషన్ రూపంలోనే మీకు ఈ డేటా ఉండాలి అంటే సేవ్ యాజ్ మీరు ఇలా చేసుకున్నట్లయితే ఇక్కడ మీరు మంత్ పేరు ఇది మీరు నేమ్ ఇచ్చేసి మీరు ఇది సేవ్ చేసుకున్నట్లయితే ఈ సేవ్ యాజ్లో ఆ మంత్ ప్రకారం ఉంటుంది. ఈ అప్లికేషన్లో డేటాని మనం ఏవైతే ఈ రోలు ఇవన్నీ మనము ఎంటర్ చేసామో మన డేటాని కదా అవన్నీ క్లియర్ చేసేసి యాజ్ it ఈజ్గా మీరు ఇక్కడ ఇది జూలై నెల కాబట్టి నెక్స్ట్ ఆగస్ట్ మంత్లో మీరు ఈ డేటాని ఫిల్ చేయాలంటే ఇక్కడ ఆగస్ట్ నెల ఫస్ట్ తారీఖు 1/8/2025 అని ఎంటర్ చేస్తే మళ్ళీ కొత్తగా మీరు ఆగస్ట్ నెలకు కూడా ఈ అప్లికేషన్ మళ్ళీ కొత్తగా యూజ్ చేసుకోవచ్చు.
మనం ఇప్పుడు దీన్ని మొబైల్లో ఎలా యూజ్ చేయాలో చూద్దాము. మొబైల్లో యూజ్ చేయాలంటే MS Office Excel sheet spread షీట్ని mobile version download చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గూగుల్ షీట్లో కానీ WPSలో కానీ పనిచేయదు.
ఈ అప్లికేషన్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా కనపడుతూ ఉంటుంది. ఇందులో యాజ్ it is సిస్టంలో ఏదైతే డేటా ఎంట్రీ చేసామో ఆ విధంగానే మనము ఇందులో కూడా డేటా ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మంత్ ఎండింగ్ కంప్లీట్ అయిపోయాక మీకు ఇక్కడ క్యాష్ వాచర్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, రెండోది first MDM data day wise అని ఉంటుంది. రెండో సీటు క్యాష్ వాచర్ వచ్చింది కదా, మనం ఏదైతే డేటా ఇస్తామో ఆ డేటా మొత్తం ఆటోమేటిక్గా ఇక్కడ ఫిల్ అవుతూ ఉంటుంది. ఇందులో మీరు చేంజెస్ ఏమి చేయడానికి అవ్వదు, సిస్టంలో అవ్వదు, మొబైల్లో అవ్వదు.
పైన ఉన్నటువంటి మూడు రైట్ సైడ్లో ఉన్న డాట్స్లో టచ్ చేస్తే మనకి ఇలా ప్రింట్ ఆప్షన్ వస్తుంది. ప్రింట్లో టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత పేపర్ సైజు A4, అలాగే ఇక్కడ మనకి ఓరియంటేషను పోర్ట్రైట్ ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ప్రింట్ మీద టచ్ చేయండి. ఇలా మనం సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఈ A4 సైజులో మనం పీడిఎఫ్లో కానీ ప్రింట్ చేసుకునేందుకు, జెరాక్స్ తీసుకునేందుకు ఈ విధంగా మనకు షీట్ అనేది వస్తుంది. ఇప్పుడు ప్రింట్ అనేది మీరు టచ్ చేయండి. ప్రింట్ టచ్ చేసిన తర్వాత మీకు ప్రింటర్స్ కనెక్ట్ అయి ఉంటే ఇవి చూపిస్తాయి. లేనప్పుడు మీరు ఈ పైన రైట్ సైడ్లో ఉన్నటువంటి డాట్స్ పైన టచ్ చేసినట్లయితే సేవ్ యాజ్ అనే పీడిఎఫ్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన మీరు టచ్ చేయండి. పీడిఎఫ్ రూపంలో ఈ ఫైల్ అనేది సేవ్ అవుతుంది. ఫైల్ మేనేజర్లో చూడండి, క్యాష్ వాచర్ని చూడొచ్చు.
MDM application మరియు
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యాప్ యొక్క లింకు అలాగే MS Excel spreadsheet mobile version app లింకుని డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేయండి. ఈ MDM మెనూలో కానీ క్వాంటిటీలో కానీ ఏవైనా చేంజెస్ జరిగినట్లయితే నేను మళ్ళీ మోడిఫికేషన్ చేసి ఈ ఛానల్ లింకులో పెడతాను, డౌన్లోడ్ చేసి ఉపయోగించండి.